సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to SumanTV. నేను మీ సుప్రసాద్. ఫెంగల్ తుఫాను దాదాపు రైతులను ముంచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలకే ఉంది, ఆ ఉభయ గోదావరి జిల్లాలకు లేదని ప్రచారం చేసినప్పటికీ అధికారులు ఆ తుఫాను ఎఫెక్ట్ అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంతంలో సుమారుగా కనిపించింది. గత 2 రోజులుగా మబ్బులతో ఉన్న వాతావరణం ఒక్కసారిగా గాలి, విపరీతమైన గాలితో పాటు ఉదయం ఒక్కసారిగా వర్షం రావడంతో అయితే మాత్రం రైతుల గుండెల్లో ఆ రైళ్లు పరిగెట్టాయి. సుమారుగా ఏజెన్సీ వ్యాప్తంగా 52,000 హెక్టార్లలో వరిని పండించగా రైతులు ఎకరాకి సుమారుగా 30,000 రూపాయల పెట్టుబడి పెట్టి అయితే మాత్రం ఈ పంటని పండించారు. అయితే గత ఏడాది కన్నా ఏడాది పంట బాగా చేతికి వచ్చింది అనుకునే సమయంలో అయితే మాత్రం మనం చూస్తున్నాము ఈ పంటని ఇలాగ మొత్తం కూడా చేతికి వచ్చే సమయంలో ఇంకా ఒక వారం రోజుల్లో ఈ పంటను అయితే మాత్రం కోసేసి పనలు కట్టే సమయంలో అయితే మాత్రం ఇప్పుడు ఈ పంట అయితే మాత్రం మొత్తం గాలి ప్రభావంతో అయితే ఒరిగిపోయింది. దీని ద్వారా మొత్తం రైతు నష్టపోయాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు బాధల్లో ఉన్నాడు. ఆ పంట ఏదైతే వాలిపోయిందో కిందకి అదంతా కూడా ఆ ధాన్యం పాడైపోద్దని పండక్కి సంక్రాంతి పండుగ నేపథ్యంలో రైతు చేతికి డబ్బులు వస్తాయి అని అనుకునే సమయంలోనే ఈ పెన్గల్ తుఫాను తమ ఆశలను అడియాసలు చేసిందంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పంటతో ఒక్కసారిగా ఉదయం ఈదురుగాలు, విపరీతమైన ఈదురుగాలు తీయడంతో ఎన్నెలు వంగిపోవడంతో మాత్రం ఇది సంతరించుకుంది. చాలా చోట్ల ఏజెన్సీ వ్యాప్తంగా చాలా చోట్ల అయితే మాత్రం ఎప్పటికీ కూడా గాలులు వీస్తున్నాయి. పెనగల్ తుఫాను ఆ ప్రభావంతో అయితే మాత్రం గాలులు వీస్తున్నాయి. వర్షం కొద్దిగా చిరు జల్లుల్లా పడినప్పటికీ కూడా ఆ గాలుల ప్రభావంతో అయితే మాత్రం వరిచేలు అయితే నేలకు వాలిపోయిన పరిస్థితి. దీంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని అయితే మాత్రం రైతు అయితే మాత్రం తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
నాది ఒట్టిగడ్డ అండి, రుత్తల రాజు అండి, రాజం మండలం అండి. నేను 2 ఎకరాలు చేను ఉడిచానండి. నాకు 60,000 పెట్టుబడి అయిందండి. చేతికంది లోపల మొత్తం తుఫాను వచ్చి మొత్తం పాడు చేసిందండి. మొత్తం గాలి గాలి అలాగని ఆశపడ్డా మొత్తం అది కూడా చేతికి వచ్చేలాగా లేదు సార్. అదండి విధానం. మరి మొత్తం అంతా లాస్ ఏనండి, లాభం ఏమీ లేదు. అని వస్తుంది కదా అని ఆశపడ్డాం కానీ అది కూడా చేతికి వచ్చేలాగా లేదు. మొత్తం అంతా గాలి తుఫాను కింద మొత్తం అంతా చేను అంతా ఒరిగిపోయి కిందన పడిపోయింది.
ఇప్పటికే ఆ రైతులు చేతికొచ్చిన పంటనైతే మాత్రం చాలా మంది తుఫాను ప్రభావం, పెనగల్ తుఫాను ప్రభావం రాకముందు అయితే చాలా మంది అయితే మాత్రం ఆ పంటను కోసి పనులుగా ఏర్పాటు చేసి ఆ ధాన్యాన్ని అయితే తీసేటప్పటికి ఈ తుఫాను ఒక్కసారిగా ఊహించని రీతిలో రావడంతో అయితే మాత్రం రైతులు బెంబులు ఎత్తిపోయారు. అలాగే చాలా చోట్ల ఏదైతే ధాన్యాన్ని కోసారో పనుల కింద చేసి ధాన్యాన్ని చేశారో వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రోడ్డు పక్కన అయితే మాత్రం ఆ ధాన్యాన్ని కుప్పలుగా పోసి దాని మీద కవర్లు వేసి ఆ ధాన్యం పాడవకుండా ఉండేందుకైతే ఆ చర్యలు చేపట్టారు. మరికొంతమంది అయితే మాత్రం ధాన్యాన్ని కోసి కుప్పలుగా పెట్టారు. అంటే వర్షం ప్రభావంతో ఈ కుప్పలుగా పెట్టిన వర్షం ఎక్కువగా పడితే మాత్రం ఖచ్చితంగా కుప్పలుగా పెట్టిన ధాన్యం అయితే మాత్రం పాడైపోతాయని అయితే మాత్రం రైతు అయితే నిరాశతో ఉన్నాడు. చాలా మంది చర్యలు చేపడతారు. పెనగల్ తుఫాను ఏ క్షణంలో ఏ విధంగా పుంజుకొస్తుందో, తీరం దాటిన సమయంలో ఏ విధమైన ఒక ఎఫెక్ట్ని చూపిస్తుందని ఒక భయాందోళన అయితే మాత్రం వాళ్ళు తెచ్చిన ధాన్యాన్ని అయితే మాత్రం ఇలాగా ఈ కుప్పల రూపంలో అయితే అది మైకా కవర్లు వేసి దాన్ని అయితే భద్రపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు రైతులు. చాలా రైతులు అయితే ఈ పెనగల్ తుఫాను నిరసపరిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ఇబ్బంది గుచ్చి పంట చేతికొచ్చిన సమయంలో ఈ పెనగల్ తుఫాను అనుకోని రీతిలో రావడంతో అయితే మాత్రం రైతులకు నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మాత్రం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.